దేవాః అద్యా సంభూతాः పృథివ్వైరసుద్ధः విశ్వకర్మణः. ఓం ధ్రువం తే రాజా వరుణా ధ్రువం తేజో బృహస్పతిః ధ్రువం త ఇంద్రస్నాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్తః సుముహూర్తో.
మా జిమ్మి రవి గారు ముఖ్యంగా మాకు ఈ వార్డుకి పక్కనే వాడు కానీ ప్రతిదానికి మంచి చెడు కన్నా ఇది కావాలా, ఇది చేద్దాము అని చెప్పి ప్రతిరోజు కూడా మాతోని ఆలోచన చేసే జిమ్మి రవి అన్న కానీ, ఏమంటారు రామ్ లక్ష్మణులు కాందే సీన్ అన్న కానీ, సత్యన్న కానీ, వీళ్ళందరూ కూడా ఎప్పుడు కూడా ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని ఈ యొక్క కమిటీ సభ్యులు గత కొన్ని సంవత్సరాలుగా ఎప్పుడో చేయాలనుకొని చివరిగా మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకనే పాటు విచ్చేసిన పట్టణ మరియు మార్కెట్ కమిటీ చైర్మన్ సాయిబాబా గౌడ్ గారికి, అదే రకంగా ఈఆర్ ఫౌండేషన్ అధినేత రాజశేఖర్ గారికి, చిన్నప్పటి నుంచి ఒక అన్నగా నాతో పాటు అంక్సాపూర్ రాజిరెడ్డి గారి ఇంట్లో మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో ఉండడం జరిగింది. అప్పుడు చిన్నప్పుడు పతంగిలు, జి గీళ్ళు, అదేమో గిల్లి దండలు, గిల్లి దండలు, ప ఇక అన్నీ చేసుకుంటా మంచి మజా ఉండే. అంతేకాకుండా దాని తర్వాత కూడా ఎన్నో కార్యక్రమాలకి హనుమాన్ జయంతికి కానీ గణపతులకు కానీ వార్డు వార్డులో తిరిగి ఎన్నో కార్యక్రమాలు కూడా మనం చేయడం జరిగింది. అదే రకంగా లక్ష్మీనారాయణ అన్న నాతో పాటు గతంలో బీజేపీలో అన్న బాగా కష్టపడి పనిచేసినాం. చక్రు గారు చిన్నప్పటి నుంచి అదే దూకుడు, ఇక అప్పట్లోనే చక్ర అన్న అంటే ఒక మాకు మంచి డాన్ లెక్క ఉండే. తిరుపతి అన్న కానీ పార్టీలో ఉన్నా కానీ వార్డు అభివృద్ధి కోసమే అహర్నిశలు కృషి చేసే వాళ్ళు సంగీత గారు కానీ వీరందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇక విఠోబా శేఖర్ అన్న చిన్నప్పటి నుంచి ఆడుకున్నాడు కానీ ఇంకా దగ్గరగా వస్తలేడని చెప్పి మొన్ననే నా దగ్గరికి వచ్చినప్పుడు కూడా ఎట్లయితే తిరుపతి అన్న సూటిగా మాట్లాడతాడో నాకు కూడా జర సూటిగా మాట్లాడేడే ఇష్టం. ఎందుకంటే మన ప్రభుత్వం ఉంది, ఎప్పటి నుంచో కాంగ్రెస్ అంటే విఠోబా శేఖర్ అన్న నేను బీజేపీలో ఉన్నప్పుడేమో కాంగ్రెస్ టీఆర్ఎస్ అని తిరిగిండు, మళ్ళీ నేను కాంగ్రెస్కి వచ్చినాక మళ్ళీ ఎటేటో తిరుగుతున్నాడని మొన్ననే ఈ శేఖర్ అన్నకి ఆ శేఖర్ అన్నకి ఇద్దరికి చిన్నగా అని పంపించిన. అట్లనే ప్రతి దసరాకి మా నాన్న చౌకలింగమన్న ఇక తను కూడా ఎప్పుడు కూడా అంటే పాల్గొనకపోతుంటే, ఎందుకంటే పది సంవత్సరాలు ఇక్కడ సేమ్ చౌకలింగమన్న ఏదైతే చేసి రావణ వనవాసం చేస్తుండేనో అట్లనే ఆర్మూర్లో కూడా అదే రకంగా జరుగుతుండే. నేను ఎక్కడ పోయినా నా వెనకాల ఓ వ్యవస్థ నడిచి నాతో పాటు ఎవరున్నారో వాళ్ళని భయపెట్టించే కార్యక్రమం నడుస్తుండే. అవన్నీ కూడా అందరికీ కూడా తెలుసు. ఆ సంహారం అనేది జరిగిపోయింది. మళ్ళా జీవితకాలం కూడా అట్లాంటి రోజులు రావు అని చెప్పి కూడా మీకు అందరికీ హనుమంతుని సాక్షిగా మీకు అందరికీ కూడా ప్రమాణం చేసి చెప్తున్నా. ఇక అట్లనే భాస్కర్ అన్న కానీ, రమేష్ అన్న కానీ, మా మాజీ చైర్మన్ లింగన్న గారు కానీ అందరూ కూడా ఎప్పుడూ కూడా నియోజకవర్గం పట్టణ అభివృద్ధి కోసమే మాట్లాడతారు. తప్పకుండా రానున్న రోజుల్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు తీసుకున్నాం. ఆల్రెడీ ఇప్పటికే సుమారు యాభై కోట్ల పైన నిధుల్ని ఆల్రెడీ మనము ఆర్మూర్ పట్టణానికి ఆల్రెడీ శాంక్షన్ చేపించడం జరిగింది. ఆల్రెడీ టెండర్ ప్రాసెస్లు కూడా అన్నీ కూడా రోడ్లు కానీ, శ్మశాన వాటికలు కానీ, సెంటర్ లైటింగ్ కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ ప్రతి వార్డులో మినిమం ఒక అరవై డెబ్బై లక్షల రూపాయల సీసీ రోడ్లు కానీ ఇవన్నీ కూడా మనము ఈ రానున్న దసరా లోపు ఈ యాభై కోట్ల నిధులతోని అభివృద్ధి కార్యక్రమాలు మొత్తం కూడా ఆర్మూర్ పట్టణం చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా హామీ ఇస్తున్నా. అట్లనే ఆల్రెడీ బీటీ రోడ్లకు సంబంధించి కొన్ని రోడ్లు ఆల్రెడీ మనం శాంక్షన్ కూడా చేయించినాం, టెండర్ ప్రాసెస్ కూడా నడుస్తుంది. దాంట్లో బీటీ రోడ్డుకు సంబంధించి ఎటుపోతావు ఆగు, ఒక ఐదు నిమిషాలు ఆగన్నా, అర్జెంట్ పోతున్నావా? వెళ్ళ తప్పిస్తున్నా. సరే, అర్జెంట్ ఉందంట పాపం, ఇక అన్న ఉండాలని. ఇంకొక ఇరవై నాలుగు ఎకరాలు ఉంది, అక్కడ ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ పెడదామని చెప్పి రెండు వందల కోట్లతోని మనం ఆల్రెడీ శాంక్షన్ చేయించుకున్నాం. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే అంకాపూర్ గుట్టలలో పెడతా అని చెప్పి తిరిగిండు. నేనేమన్నా ఆర్మూర్ ఇక్కడ పక్కన ఉంటే ఆల్రెడీ జూనియర్ కాలేజ్ ఉంది, డిగ్రీ కాలేజ్ ఉంది, మీరందరూ కూడా ప్రతి ఒక్కరు నాకు తెలిసి అక్కడ చదువుకున్న వాళ్ళే. అక్కడ పెడితే ఒక యూనివర్సిటీ వాతావరణం ఉంటుందని చెప్పి ఆలోచన చేసి సర్వే చేపించి మళ్ళీ భూమి కబ్జా కాకుండా అంతా కూడా క్లీన్ చేపించి అక్కడే పెట్టాలని చెప్పి ముఖ్యమంత్రి గారికి, మంత్రులకి, మా జిల్లా నాయకులు సుదర్శన్ రెడ్డి గారికి అందరు కూడా విన్నవించుకోవడం జరిగింది. వందకు వంద శాతం అక్కడే పెట్టిస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఐదు వేల మంది పిల్లలు దాంట్లో చదువుకుంటారు. కులాలకి మతాలకు అతీతంగా ఐదు వేల మంది పిల్లలు సుమారు రెండు వందల కోట్ల నిధులతోని మనం అక్కడ పెడితే ఏమవుతుందంటే ఈ ప్రాంతం అంతా అభివృద్ధి చెందుతుంది. ఒక ఇండస్ట్రీ ఒక దగ్గర వచ్చిందంటే ఏమవుతుంది, ఆ చుట్టుపక్కల ఉన్న ఐదారు కిలోమీటర్ల రేడియస్ అంతా కూడా అభివృద్ధి జరుగుతుంది. మనకి ఇక్కడ స్కూల్ వస్తే ఏమవుతుంది, మనకి ఈ ప్రాంతం అంతా కూడా, నేను జిరాయత్ నగర్లో చిన్నగా ఉన్నప్పుడు చూసిన జిరాయత్ నగర్ ఏదైతే ఉందో నలభై సంవత్సరాల తర్వాత కూడా మళ్ళీ అదే జిరాయత్ నగర్ అట్లనే ఉంది. ఇల్లులు మారలే, రోడ్లు మారలే, పరిస్థితి మారలే. వాస్తవమా కాదా? మీరు చూడండి, ఇంటిగ్రేటెడ్ స్కూల్ అయిపోయినాక అన్ని రకాలుగా ఈ జిరాయత్ నగర్ అనేది హైలైట్ అవుతుంది. దాన్ని కూడా రాజకీయం చేసే ప్రయత్నం చేసారు. ఏమని చెప్తున్నారు ఎమ్మెల్యే, ఇక్కడ పెడితేనట నేను రియల్ ఎస్టేట్ చేస్తానంట. ఆడ ఏముంది రియల్ ఎస్టేట్ చెప్పురే, ఉందేమన్నా చౌకలింగమన్నా ప్లాట్ అమ్ముడు పోతుంది అడగడన్నా రియల్ ఎస్టేట్ చేస్తే? అది అంటే రాజకీయం చెప్తున్నా నేను, నేను రాజకీయ ఇది కాకపోవచ్చు, కానీ నేను మిమ్మల్ని ఒకటే కోరేది ఏంటంటే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. మనం ఎమ్మెల్యే కాంగ్రెస్ ఎమ్మెల్యే అయితే ఇంకా మంచిగా అభివృద్ధి జరుగుతుండే. పక్కన రూరల్ రెండు వందల కోట్లతో శంకుస్థాపన చేస్తూ మనం అటు ఇటు పడి సుమారు నూట యాభై కోట్ల రూపాయలు తీసుకురాగలిగినాం. ఓడిపోయినా కానీ తీసుకురాచ్చినాం. ఎప్పుడు పోయినా సరే ఇక్కడ ఉన్న అభివృద్ధి కోసం నిధుల కోసమే ప్రయత్నం చేస్తాం తప్ప రాజకీయం అప్పటికి ఏమవుతుందో ఎక్కడ ఉంటామో అనుకున్నా కాంగ్రెస్ పార్టీల కోసమని అనుకోలే. బీజేపీని లేపిన ఇరవై ఐదు శివాజీ విగ్రహాలు పెట్టిన మొత్తం భారతదేశంలో నియోజకవర్గంలో ఎక్కడ అత్యధిక శివాజీ విగ్రహాలు ఉంటాయంటే ఆర్మూర్లో ఉంటాయి. తెలిసిందా మీకు? మొత్తం భారతదేశంలో చెప్తున్నా, తెలంగాణలో చెప్తలేను నేను. అత్యధికంగా శివాజీ విగ్రహాలు ఆర్మూర్ నియోజకవర్గంలో. ఓ తపన పట్టుకున్నా, మరి నేను ఓడిపోయినా, ఓడిపోయిన నుంచి ఒక శివాజీ విగ్రహం పెట్టిందంటే ఏం పెట్టలే. రూపాయి కిలో రూపాయికి వైద్యం అన్నారు. ఏమన్నా ఎవరికైనా వైద్యం చేసిరంటే ఏం లేదు. ఏం చేస్తున్నారు అనేది మీరు అందరూ కూడా గ్రహించి ఆలోచన చేసి తప్పకుండా వచ్చే ఎలక్షన్లో వందకు వంద శాతం మున్సిపల్లో మెజారిటీ సీట్లని మీరు కైవసం చేసుకునే విధంగా నాకు సహకరిస్తారని చెప్పి, ఎందుకంటే బాధతో చెప్తున్నా నేను. ఇప్పుడు ఒకవేళ ఏదైనా నిధులు అవసరం ఉంటుంది, ముఖ్యమంత్రి గారి దగ్గర పోవాలి. ఓడిపోయినా కనుక ఇయ్యాలనుకుంటే రేపు పోతాం. అదే గెలిచింటే ఏం జరుగుతుంది? సేమ్ డే పోవచ్చు, ఇమీడియట్ గా మనం శాంక్షన్ తీసుకోవచ్చు, ఇమీడియట్ గా కిందికి ఫైల్ మూవ్మెంట్ అయిపోతుంది, పని చేసుకోవచ్చు. పని చేసుకోవాలనుకుంటే గత పది సంవత్సరాలు ఏం జరిగిందో మీకు అందరికి తెలుసో తెలియదు. ఆయన ఒకటే ఆలోచన ఉండే, మంత్రి కావాలనే ఆలోచన ఉండే. మంత్రి కావాలనే ఆలోచన ఉంటే ఏం చేసిండు? మీ ఆర్మూర్ని మొత్తం పక్కకు పడేసిండు, అభివృద్ధి మీద దృష్టి పెట్టలే. ఇక ఏదో ఒకటి తీసుకొచ్చి ఇక మొత్తం ఆయన చేసిన అని చెప్పి భ్రమల వల్ల బతికినాం మనం. అందుకోసం మిమ్మల్ని ఒకటే కోరుతున్నా, ప్రతి గ్రామానికి నేను వచ్చిన సంవత్సరంలోనే యాభై నుంచి డెబ్బై ఐదు లక్షల రూపాయలు ఇచ్చిన ప్రతి గ్రామానికి. మీ చుట్టుపక్కల ఏ ఊరని అడుగు, చేపూరు అడుగు నేను డెబ్బై మూడు లక్షలు ఇచ్చిన, ఫతేపూర్ అడుగు అరవై లక్షలు ఇచ్చిన, సుర్బిర్యాలు యాభై లక్షలు ఇచ్చిన. మళ్ళీ దాంట్లో మనం ఏదో సంఘాలకు ఇంకా దేనికో పోతలే. రోడ్స్, డ్రైనేజెస్, స్కూల్స్, ఎన్ని స్కూళ్ళలో ఏం పరిస్థితులు మీకు అందరికీ తెలియకపోవచ్చు. ఘోరంగా ఉన్నాయి స్కూళ్ళ పరిస్థితి. ఒక్కొక్క క్లాస్ రూమ్ లో కూర్చుండబెట్టి నాలుగు సెక్షన్లు ఒకటే క్లాస్ రూమ్ లో నడుస్తుంది. దానికి అడిషనల్ స్కూల్స్ కోసం, అడిషనల్ క్లాస్ రూమ్స్ కోసం మనం అభివృద్ధి కోసం మనం పెట్టడం జరిగింది. ఈ సంఘాల జోలికి పోలే. ఇప్పుడు నెక్స్ట్ మనం ఈ మున్సిపాలిటీ లోకల్ బాడీ ఎలక్షన్స్ అయిపోయినాక కుల సంఘాల జోలికి పోతా. దానికన్నా ముందే మీకు హామీ ఇస్తున్నా, పైన దానికి మాత్రం తప్పకుండా పది లక్షల రూపాయలు, ఎందుకంటే ఈ ప్రాంతంలో మీకు కమ్యూనిటీ హాల్ లేదు, తప్పకుండా దాని అవసరం ఉంది అని చెప్పి గ్రహిస్తున్నాను కనుక తప్పకుండా తొందరలోనే నెక్స్ట్ మంతే ఒక పది లక్షల రూపాయలు నిధులు పెడతా అని చెప్పి కూడా హామీ ఇస్తూ, నన్ను కేవలం ఒక ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పిలిచినందుకు కమ్యూనిటీ సభ్యులకి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, నాతో పాటు వస్తారని చెప్పి ఆశిస్తూ మరొకసారి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. రిజిస్ట్రేషన్ ఆఫీస్ నుంచి housing board via Fakir colony ఒక ఎనభై ఎనిమిది లక్షల రూపాయలు దాన్ని మనం శాంక్షన్ చేసుకున్నాం.
అట్లనే ఆర్కే హాస్పిటల్ నుంచి జిరాయత్ నగర్ లింక్ రోడ్, అది మనకు లేకున్నా కానీ మన వార్డుకు లేకున్నా అదొక పద్దెనిమిది లక్షల రూపాయలు శాంక్షన్ చేయించుకున్నాం. జావేద్ భాయ్ స్టేడియం నుంచి రిజిస్ట్రేషన్ ఆఫీస్ వరకు ఇరవై ఒక్క లక్షల రూపాయలు కూడా బీటీ రోడ్డుకు సంబంధించి శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. అట్లనే అంగడ్ బజార్ రాజీవ్ గాంధీ స్టాచ్యూ నుంచి Ram Mandir temple to Ziraat Nagar post office సుమారు తొంభై ఏడు లక్షలతోని అది కూడా శాంక్షన్ కూడా చేయించుకున్నామని చెప్పి చక్రు గారికి ముఖ్యంగా చెప్పడం జరుగుతుంది. అట్లనే మా రవణ కూడా చెప్తున్నా. అట్లనే ఆర్అండ్బి గెస్ట్ హౌస్ నుంచి జిరాయత్ నగర్ ఆటో స్టాండ్ వరకు via government boys high school అది కూడా కోటి ఇరవై ఏడు లక్షల నుంచి కోటి ఇరవై ఏడు లక్షల రూపాయలు కూడా ఆల్రెడీ శాంక్షన్ చేయించుకొని టెండర్ ప్రాసెస్ నడుస్తుంది. ఒడ్డెర కాలనీ కెనాల్ అక్కడి నుండి మైనారిటీ షాదీఖానా వరకు డెబ్బై ఎనిమిది లక్షలు కూడా మనం శాంక్షన్ చేయించుకున్నాం. అట్లనే రిజిస్ట్రేషన్ ఆఫీస్ ముందట కూడా అది ఏదైతే కల్వర్ట్ ఉందో దానికి సంబంధించి సుమారు రెండు కోట్ల రూపాయలు కోటి చిల్లర కూడా అది కూడా ఆల్రెడీ వర్క్ కూడా స్టార్ట్ అవుతుంది. అంతేకాకుండా ఒడ్డెరకాల్ మన హనుమాన్ టెంపుల్ వార్డ్ రెండులో రంగచారి నగర్ దగ్గర కూడా ముందట ఆ రోడ్డు కూడా సుమారు ఇరవై ఐదు లక్షల రూపాయలు పెట్టి రోడ్డు కూడా వేయించుకుంటున్నాం. మొన్ననే చక్రు గారు కానీ రవణ కానీ అడిగితే బ్రహ్మం గారి గుడికి ఆల్రెడీ ఐదు లక్షల రూపాయలు ఆల్రెడీ మనం శాంక్షన్ చేసినాం. మన ఏదైతే గ్రేవ్ యార్డ్ ఉందో జిరాయత్ నగర్ సంబంధించి గ్రేవ్ యార్డ్ కూడా ఇరవై లక్షల రూపాయలు ఆల్రెడీ అది కూడా టెండర్ ప్రాసెస్ అయిపోయింది. మ్యాక్సిమం మే మంత్ ఎండింగ్ వరకు కూడా దాన్ని కూడా సుందరీకరణ కూడా గ్రేవ్ యార్డ్ కూడా ఇరవై లక్షల రూపాయలు కూడా చేస్తున్నాం. ఆర్మూర్ పట్టణంలో సుమారు పది గ్రేవ్ యార్డ్లు ఉన్నాయి. పది గ్రేవ్ యార్డ్కి సంబంధించి కూడా సుమారు కోటిన్నర పెట్టి కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే గత పది సంవత్సరాలు ఏం జరిగిందో మీరు అందరు కూడా చూసారు. ఇందాక రాగానే మన మిత్రులు చెప్తున్నారు, గతంలో కాంగ్రెస్ ఉన్నప్పుడే దీనికి రెండు లక్షల రూపాయలు మొట్టమొదటిసారి నిధులు ఇచ్చిర్రని కూడా చెప్పడం జరిగింది. తప్పకుండా మీరు ఏదైతే అనుకుంటున్నారో పైన షెడ్కి సంబంధించి కూడా వచ్చే నెలలో నాకు తెలిసి నాకు ఉన్న నిధులన్నీ కూడా అయిపోయినాయి. వచ్చే నెలలో ఒక ఐదు కోట్ల నిధులు ఎస్డిఎఫ్ నిధులు అడిగినాము. ఆ ఎస్డిఎఫ్ నిధుల కింద నేను ఆ నిధులు తీసుకోగానే ఒక పది కో లక్షల రూపాయలు పైన షెడ్ కోసం పెడతానని చెప్పి కూడా ఈ సందర్భంగా హామీ ఇస్తున్నా. గతం లెక్క లేదు, గతం టీఆర్ఎస్ ప్రభుత్వము ఆ జీవన్ రెడ్డి లెక్క ఉండదు. చెప్పినామంటే వందకు వంద శాతం చేసుడే అని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ఎక్కడైనా సరే ఏ అవకాశం ఉన్నా సరే దానికి సంబంధించిన నిధులు తీసుకురావడానికి అనునిత్యం కష్టపడతాం. ఈరోజు పొద్దున్న నుంచే కూడా అన్ని వార్డులలో పాదయాత్ర కార్యక్రమం తీసుకున్నాం. ఈరోజే పొద్దున మూడు వార్డులల్లో పదకొండు, పన్నెండు మరియు ముప్పై వార్డుల పొద్దున పాదయాత్ర చేస్తున్నాం. ఎలక్షన్లు లేవు, కానీ అక్కడ ఉన్న సమస్యలన్నీ కూడా తెలుసుకొని అక్కడ రోడ్స్ కానీ, డ్రైనేజ్ కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ ఇవ్వడానికి ఎక్కడ అవకాశం ఉందో నేను వట్టిగా సింగిల్గా మేము మా కార్యకర్తలమే తిరుగుతలేం, అధికారులను పెట్టుకొని అవసరమైతే దాన్ని మొత్తం ఇమీడియట్గా మెజర్మెంట్ చేపించి ఎనిమిదవ తారీఖు మా కార్యక్రమం అయిపోగానే దాన్ని ఇమీడియట్గా టెండర్ ప్రాసెస్ చేపించి సుమారు ఇరవై ఐదు కోట్ల రూపాయలు అంటే మొత్తం వార్డుకి యావరేజ్గా డెబ్బై ఎనభై లక్షల రూపాయలు ప్రతి వార్డుకి అభివృద్ధి కోసం శాంక్షన్ చేపించిన అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అట్లనే రేపు ప్రొద్దున కూడా మీ వార్డు, వార్డు రెండు, వార్డు పదిహేను, వార్డు పదహారుకి పొద్దున పాదయాత్రగా మీ గల్లీలలో తిరుగుతున్నా. మీ సమస్యలు ఏమున్నా సరే చెప్పండి. వట్టికి ఏదో తూతూ మంత్రంగా వచ్చి చేసేది కాదు. ఏదున్నా సరే ఒక నిబద్ధతతోని ఏదైతే మనం అనుకుంటున్నామో అన్ని రకాలుగా ఆర్మూర్ని అభివృద్ధి చేయడానికే నేను ఆర్మూర్ గడ్డ మీద రాజకీయంలోకి అడుగు పెట్టిన. మీరు విన్నారు కావచ్చు, గతంలో ఏంటంటే ఆర్మూర్ని ఎప్పుడు కూడా ఆర్మూర్లో పుట్టినోడు ఎమ్మెల్యే కాలే. అది పట్టుకొని ఆర్మూర్ లోకల్ బిడ్డ ఉండాలనే నినాదంతో ఎన్నో కార్యక్రమాలు చేసిన. సుమారు ఒక ఆరు ఏడు వేల కుంటల బియ్యం ప్రతి పండుగకి పబ్బాలకి వంచిన. ఆరు ఏడు వేల కుంటాలు అంటే సుమారు రెండు కోట్ల రూపాయల పైచిలుకు నేను ఖాళీ బియ్యంకే ఇచ్చిన. గుళ్ళు అయితే నాకు తెలిసి ఒక వంద గుళ్ళకి నా వంతుగా నేను ఏదో ఒక సహాయం చేయడం జరిగింది. అంతేకాకుండా స్కూల్స్ కానీ ఆర్థిక సహాయాలు కానీ ఎన్నో చేసినాం. ఒకటే నేను కోరేది ఏంటంటే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కనుక రానున్న మున్సిపల్ ఎలక్షన్లో వందకు వంద శాతం మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని గెలిపించుకోవడానికి మీరందరూ కూడా నాతో పాటు కలిసి వస్తే ఇంకా ఆర్మూర్కి వంద కోట్ల నిధులు తీసుకొస్తా అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నిధుల కొరత ఏముండదు, ఏదున్నా సరే మనం మెజారిటీ ఇవ్వాలి. మొన్న ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఎలక్షన్ జరిగింది, సరే నలభై రెండు నలభై మూడు వేల ఓట్లు వచ్చినాయి. దాని తర్వాత పార్లమెంట్ ఎలక్షన్ జరిగింది, ఒక పదమూడు వేల ఓట్లు మనం పెంచుకున్నాం. మున్సిపాలిటీ కూడా మొత్తం ఉమ్మడి నిజామాబాద్ జిల్లాల ఫస్ట్ మున్సిపాలిటీ ఆర్మూరే కైవసం చేసుకున్నాం. దాని తర్వాత మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్ జరిగింది. ఎమ్మెల్సీ ఎలక్షన్ల కాంగ్రెస్కి యాభై ఒక్క శాతం వచ్చింది, ఇండిపెండెంట్కి రెండవ శాతం, బీజేపీ ఇక్కడ మూడవ స్థానంలో పోవడం జరిగింది. ఇవంతా కూడా అందరం కూడా కష్టపడి మా ఒక్కటే ఉద్దేశం, ఎమ్మెల్యే ఎలక్షన్ వరకు ఏమవుతుందో నాకు తెలియదు, కానీ అప్పటి వరకు సాధ్యమైనంత వరకు ప్రభుత్వం ద్వారా నిధులు తీసుకొచ్చి ఆర్మూర్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడానికి మున్సిపల్ బిల్డింగ్ చూసిర్రు మీరు, గతంలో జీపీ బిల్డింగ్ ఉన్నప్పటిదే ఈ రోజు మన మున్సిపల్ బిల్డింగ్ ఉంది.
వాస్తవమా కాదా? దానికి కూడా నిధులు తీసుకొచ్చినాం. ఆరు కోట్ల రూపాయలు ఆల్రెడీ దానికి మున్సిపల్ బిల్డింగ్ కోసం కూడా ఆరు కోట్ల రూపాయలు తీసుకొచ్చినాం. ఇంకా స్టేడియం మన జిరాయత్ నగర్ ముందుకు పోతే డిగ్రీ జూనియర్ కాలేజ్ పక్కకు ఒక స్టేడియం కోసం కూడా ఒక ఎనిమిదిన్నర ఎకరాలు చూసినాం.
ఒక స్వార్థం లేకుండా చేసిండు, ఇక్కడ పుట్టిండు, ఇక్కడ గోళీల ఆటల్లో కొండన్న సత్యం చాపిండు, మాట ఇస్తే మడమ తిప్పడు. అన్న నాదొక చిన్న రిక్వెస్ట్ అన్న, కోటి రూపాయల పండిస్తే మీతో తిరుగుతాడు. రేపు మీరు చేసే కార్యక్రమంలో చక్రన్న అక్కడ కండువా వేసి ఆహ్వానించి ఇచ్చినాం, అంతకంటే అంతకంటే ఇచ్చినాం కాబట్టి నా నా బాధగా నేను మిమ్మల్ని ఆహ్వానిస్తున్నా అన్న, ఖచ్చితంగా మీరు ప్రోగ్రామ్ అక్కడ పెట్టండి.
రెండు కోట్లు ఉన్నాయి ఇప్పుడు ఆల్రెడీ. ఆయన కంటే ఒక కోట్లు ఉన్నాయి.
ఇంకో
రేపు రేపు ఆయన వార్డులోనే ఉంది
అందుకే రేపే రే
ఇక సభ్యులు ఆలోచన చేసి రేపు మాకు ఎగ్జామ్ ఉందా ఇంపార్టెంట్ ప్రోగ్రామ్.
చెయ్యండి అన్న. లో శేఖర్ అన్న, శేఖర్ అన్న దూరం కాదు, వినయ్ అన్న దూరం కాదు, చక్ర దూరం. నేను కూడా పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఇక్కడ పట్టణంగానే కిరాయి అన్న, నా బాల్యం కూడా ఇక్కడనే. కాబట్టి ఈరోజు సంకల్పము, ఈ హనుమాన్ జయంతి సంకల్పం ఏంటంటే బలం వచ్చింది కాబట్టి ఆ బలాన్ని ముందుకు తీసుకెళ్తూ రాజకీయాలకు అతీతంగా మనమంతా ఒక్కటే అన్నట్లు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చక్రన్న ప్లీజ్ రేపు ఖచ్చితంగా రావాల్సిందిగా కోరుకుంటూ జై శ్రీరామ్.
రోజు సుమారు నాలుగు కుంటల బియ్యం పెట్టినాం, నాలుగు కుంటాలు. ఇక రా రేపు శ్రీరామనవమి ఉంది, సుమారు ఇరవై ఐదు కుంటాలు తగ్గకుండా కార్యక్రమం జరుగుతుంది. దానికి మనం ఏం చేస్తున్నాం, స్పెషల్ బస్సులు పెడుతున్నాం. ఏదైనా స్కూల్తో మాట్లాడి చిన్న బస్సులు కానీ లేకపోతే గవర్నమెంట్తో కానీ పైకి ఇబ్బంది కాకుండా బస్సులు పెడుతున్నాం. ఇవన్నీ కూడా ఒకటి ఒకటి ఆలోచన చేసి రాజకీయాలు లేకుండా అన్ని రకాలుగా ఆర్మూర్ని ముందుకు తీసుకుపోవడానికి మేమందరం కూడా కష్టపడుతున్నాం. మేము కానీ మా మా కౌన్సిలర్లు కానీ మురళి కానీ ప్రతి ఒక్కరం కూడా ఒకటే మా ఉద్దేశం, ఏదున్నా సరే అందరం కూడా వార్డుల అభివృద్ధి జరగాల. ఘోరంగా ఉన్నాయి, ఇవాళ తిరిగిన మూడు వార్డులు తిరిగి వచ్చినాం, ఘోరాతి ఘోరంగా ఉంది. ఒక రోడ్ అవుతుంది, గల్లీలలో ఏం లేవు. ఇక ఇమీడియట్గా ఆఫీసర్కి చెప్పేసిన అన్నీ చేసేసేయండి. ఎక్కడ మనకు ప్రయారిటీ అని ఉంటుందో దాని తర్వాత మనం ఆ వార్డుకి ఎంత నిధులు పెట్టాలో ఇమీడియట్గా శాంక్షన్ చేసి టెండర్ ప్రాసెస్ కూడా ఎనిమిదో తారీఖు కాగానే టెండర్ ప్రాసెస్ చేపించి ఒక కాంట్రాక్టర్కి ఇచ్చేసి ఇమీడియట్గా వర్క్స్ కూడా అప్పటిదాకా వర్షాకాలం దాకా కూడా కాదు, అవసరమైతే ముందే కంప్లీట్ చేసే విధంగా ఎక్కడైతే మాకు గట్టిగా ఉన్నారో మా క్యాండిడేట్లు అక్కడ మాత్రం ముందుండి వాళ్ళని గెలిపించుకునే విధంగా మాత్రం పనిచేస్తామని చెప్పి కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తాం.
ఈరోజు ఒక విశిష్టమైన రోజు. పురాతనమైనటువంటి మా ఆలయం ఆంజనేయ స్వామి ఆలయానికి రావడం, అలాగే ఈ యొక్క కమ్యూనిటీ హాల్ నిర్మాణం కోసం నన్ను ఆహ్వానించినందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈ యొక్క అభివృద్ధి, ఈ ఆలయం యొక్క అభివృద్ధి అండ్ కాలనీ యొక్క అభివృద్ధి అండ్ అలాగే కాలనీ వాసుల యొక్క సంబంధించినటువంటి కమ్యూనిటీ హాల్ అభివృద్ధికి కంపల్సరీగా నా వంతు సహకారాన్ని అందిస్తాను. అలాగే గతంలో నేను ఇక్కడ బాల్యం నుంచి ఇక్కడ మా నాన్నగారు మేమందరం నివసించిన ప్రాంతం కాబట్టి నాకు ఒక మిక్కిలినేని అభిమానం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి నా మిత్రులందరూ కూడా, నా క్లాస్మేట్స్, ఫ్రెండ్ అందరూ కూడా ఒక భావ సారూప్యత కలిగిన వ్యక్తులందరి మధ్య నేను నివసించాను. కాబట్టి వీరందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు నన్ను ఆహ్వానించినందుకు, అలాగే ఇతోధికంగా కృషి చేస్తున్నటువంటి మా సంఘ సభ్యులు, యూత్ సభ్యులు, అలాగే ఈ యొక్క స్ట్రక్చర్ నిర్మాణానికి ఎంత కష్టపడితే ఈ స్టేజ్కి వచ్చిందో దాని ఫర్దర్ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్కి నా యొక్క కంపల్సరీగా కంట్రిబ్యూషన్ చేస్తాను. అందరికి కూడా, కాలనీ వాసులందరికీ కూడా ఆమోదయోగ్యమైనటువంటి ఈ నిర్ణయం మాకు కూడా చాలా సంతోషాన్ని కలిగించింది. కాబట్టి మీ అందరికీ మరొకసారి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అందరికీ మొదటిగా మీడియా మిత్రులకు మరియు ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చేసిన మన ఆర్మూర్ నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ వినయన్న గారికి, అలాగే ఈఆర్ ఫౌండేషన్ చైర్మన్ అయినటువంటి రాజశేఖర్ గారికి మరియు మా హనుమాన్ మందిర కమిటీ పెద్దలకు అందరికి కూడా మొదలుగా ఈరోజు శుభదినం. మా కమ్యూనిటీ హాల్ని మేము ప్రారంభం చేసుకున్నామంటేనే శుభదినం అన్నట్టు. దీనికి ఒక ఎనిమిది సంవత్సరాల నుంచి మాకు కొద్దిగా గవర్నమెంట్ ఫండ్తో పాటు వివిధ రకాలుగా మా సభ్యులు మరియు ఇక్కడ ఎవరెవరైతే పెద్దలు ఉన్నారో వాళ్ళ దగ్గర మేము చందారూపం కూడా మాకు వాళ్ళంతా సహాయ సహకారాలు చేసి ఈరోజు ఇంత పెద్ద బిల్డింగ్ మేము నిర్మాణం చేసుకొని ఈ ఇనాగ్రేషన్ కార్యక్రమాన్ని పెట్టుకున్నందుకు మాకు చాలా గర్వంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. అలాగే మాకు వెన్నంటి ఉండి మా వార్డు కౌన్సిలర్ అయినటువంటి నిరంతరంగా మూడు పర్యాయాలుగా గెలిచి మూడు పర్యాయాల్లో మాకు నిధులు ఇప్పించి నిధులు ఇప్పించి మాకు ఆయన ఏదైతే మాకు సహాయ సహకారాలు చేస్తారో ముఖ్యంగా కాంగ్రెస్ సంగీత శ్రీనివాస్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరియు ఇలాగే మాకు రాబోయే కాలానికి మా పైన కూడా మేము షెడ్ వేసుకుని ఒక మ్యారేజ్ పార్టీ చేద్దామని చెప్పేసి అనుకున్న సందర్భంగా దానికి గాను ఇందాకే నా నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయన్న గారు రాబోయే ఫండ్లో పది లక్షల రూపాయలు ఖచ్చితంగా ఇప్పిస్తానని చెప్పేసి మాట ఇచ్చి కూడా పోయడం పోయినందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈఆర్ ఫౌండేషన్ చైర్మన్ అయినటువంటి రాజశేఖర్ గారు రాజశేఖర్ గారు కూడా వివిధ రకాల ఎలాంటి స్వార్థం లేకుండా ఈ టెంపుల్కు మేము ఇక్కడే పెరిగాము చిన్ననాటి నుంచి. ఈరోజు మా ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి ఇద్దరు వినయ్ రెడ్డి గారు కానీ మరియు ఇరావతి రాజశేఖర్ కానీ మా గల్లీకి సుపరిచితులు సుపరిచితులు. వారు ఇక్కడే పెరిగారు, ఇక్కడే స్టడీ వాళ్ళది ఎంత ఇక్కడ జరిగింది కాబట్టి వాళ్ళ బాల్యం జీవితం మొత్తం ఇక్కడ జరిగింది కాబట్టి వాళ్ళు ఇక్కడ ఎంత చేసినా తక్కువే అని నేను అనుకుంటున్నా. అలాగే వాళ్ళు కూడా అదే భావనతో నుండి మాకు రాబోయే కాలానికి మంచి ఫండ్ కూడా సమకూర్చి మాకు వెన్నంటి ఉంటారని చెప్పేసి కోరుకుంటూ జై శ్రీరామ్.
జై హనుమాన్, జై శ్రీరామ్. ఇది ఎంతో పురాతనమైన మందిరం. సరే, మందిరం ఉండడం ఒక ఎత్తు అయితే ఆ మందిరం నడవాలన్నా, ఆ మందిర అభివృద్ధి జరగాలన్నా దానికి ఒక ఇన్కమ్ కావాలనే ఉద్దేశంతో మందిరంకు, అలాగే ఈ కాలనీ వాసులకు కూడా ఒక మంచి కమ్యూనిటీ హాల్ కావాలనే ఒక ముఖ్య ఉద్దేశం, ఈ రెండు ఉద్దేశాలతోని ఇక్కడ ఈ కమ్యూనిటీ కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేపట్టడం జరిగింది. దీనిలో భాగంగా స్థానిక కౌన్సిలర్ అయినటువంటి సంగీత శ్రీనివాస్ గారు మాకు ఏ పార్టీలో ఉన్నా అడిగిన వెంటనే గవర్నమెంట్ నుంచి నిధులు ఇప్పిస్తూ ఇవాళ ఈ స్థాయికి తీసుకురావడానికి ముఖ్య కారకులు వాళ్ళే. అలాగే ఈనాటి ఈ కార్యక్రమం ఇంత బ్రహ్మాండంగా జరుపుకోవడానికి దాతలు, మా పెద్దలు, కమిటీ పెద్దలు, మా కమిటీ అందరం ఎంతో నిరంతరం కృషి చేసి ఇవాళ ఈ ఎంతో బ్రహ్మాండమైన ఈ కార్యక్రమానికి మన పిసిసి సారీ కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన వినయ్ రెడ్డి గారు మరియు ఈఆర్ ఫౌండేషన్ రాజశేఖర్ గారు ఇక్కడ ముఖ్య అతిథిగా రావడం జరిగింది. వారు కూడా వాళ్ళు ఈ గల్లీ వాసులే, ఇక్కడే పెరిగారు, ఇక్కడే ఉన్నారు. వాళ్ళు కూడా సరే మేము కూడా ఖచ్చితంగా ఇంకా ముందు ఇంకా పైన కళ్యా కళ్యాణ మండపంగా దీన్ని తీర్చిదిద్దడం కొరకు మే నేను ఇప్పుడు మీకు ఒక పది లక్షల రూపాయల మీకు నిధులు మంజూరు చేయబడుతుందని వినయ్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అలాగే మా మిత్రుడు రాజశేఖర్ గారు కూడా నేను ఇతోధికంగా నా ఫౌండేషన్ నుంచి నేను కూడా ఇంతకుముందు కూడా చేశారు, ఇప్పుడు కూడా ఎప్పుడైనా మీ వెన్నంటి ఉండి మీకు సహాయ సహకారాలు అందిస్తారని చెప్పడం జరిగింది. దానికి మా కమిటీ తరఫున, మందిర కమిటీ పెద్దల తరఫున వారి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంకి వచ్చిన ప్రతి ఒక్కరికి, ఈఆర్ ఫౌండేషన్ సభ్యులకు, ఇక్కడ ఉన్న ప్రతి సభ్యులకు, కార్యకర్తలకు అందరికీ కూడా, మా పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. సెలవు.